మీకు మీరు ముఖంలో కాలలో నీళ్లు ఆగిపోయిందని చెప్పేసి దుష్ప్రచారాలు చేస్తా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ స్టేటిఎం కూలీలు మీరు కనిపిస్తా వాటర్ ఎంత విన్నాసారి కనిపిస్తా లేదా సిగ్గు తెచ్చుకుంటారే పని పడ లేదేమిరా మీరు మీరు కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టిన వాళ్ళే కదా సందేశం ఉన్నారా కనిపిస్తా లేదేమిరా నలభై ఏళ్ల కలరా అది ఏదో ఐదు రూపాయలకి పది రూపాయలు కలసిపడి ఇలాంటి దుష్ట చాలా దుష్పచారాలు చేయడం ఎంతవరకు సమంజసం కావాలే కడియా ఐదు రూపాయలు పది రూపాయలకి తప్పులు పడి ఇంత చక్కగా పడవళ్ళు తీసుకున్న క్రిష్టం చూడండి నాడు చెరువు కనిపిస్తా ఉంది చెరువులు చూడండి గిరదినా పారుతున్న కృష్ణమ్మను చూడండి రా సన్నాసు అని మీకు తెలియజేస్తా ఉన్నాను సరిగా చూడు సరిగా చూడు చూసుకో సరే చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి